అన్నిటికీ జగనే బాగా చేస్తున్నాడు బాబు. జగన్ వల్ల అన్నీ బాగున్నాయి. వారంట్లు కూడా బాగా చేస్తున్నారు. ఏదని చెప్పినవన్నీ మా ఇంటికి వచ్చి అన్నీ చెప్పి చేయించుకు చేస్తున్నారు అన్నీని. మాకు తెలియపోయినా సరే వాళ్ళు తెలియపరిచి మాకు అన్నీ చేస్తున్నారు. జగన్ రావాలనే కోరుకుంటున్నాం అంతే.
దేనికమ్మా అప్పుడు జగన్ పాలన అసలు మీకు అంటే ఎలాంటివి నచ్చింది? అంటే ఎలా నచ్చింది మీకు?
అన్నిటికీ నచ్చింది బాబు. పిల్లల కోసం మాలాట దీనికి డబ్బులే వేస్తున్నారు. అన్నిటికీ బాగా చేస్తున్నాడు. చెయ్యూత అంతా బాగానే ఉంది. వారంటీలు వచ్చి మాకు అన్నీ ఏది కావాలన్నా అన్నీ వాళ్ళ దగ్గరుండి చేయిస్తున్నారు.
దగ్గరుండి తెలియని నాలెడ్జ్
దగ్గరుండి తెలియపోయినా సరే అన్నీ తెలియపరిచి మాకు చెప్తున్నారు.
ఇలాంటివి ఉండేవి కాదు కదా.
లేదు సార్, అలాంటిది ఏమి లేదు. ఇప్పుడే
చెప్పు.
విషయంలోని అసలు ఎలా ఉంది అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు అలా తక్కువగా స్కూల్ కాడికి వెళ్ళి పింఛను అందుకోవడం, వాళ్ళకి
అప్పుల్లో తక్కువ ఇస్తున్నారండి. ఇప్పుడు స్కూల్ దగ్గరికి వెళ్ళి అందుకోవడం, ఒకరికి ఇస్తే ఒకరికి ఇవ్వకపోవడం. ఇప్పుడైతే వారంటీల దగ్గరుండి అన్నీ బాగా చేస్తున్నారు మాకు.
తెల్లారి 5 గంటలకు వచ్చేసి మార్చేసి వాలంటీర్ ఇంటికి తీసుకొచ్చి
తెల్లారి 5 గంటలకే వచ్చి వాలంటీర్ వచ్చి ఇస్తున్నారు మాకు అన్నీ. వ్యాపారం చేసుకొని ఆ డబ్బులతోటే మేము ఇంట్లో కాలం గడుపు చేసుకుంటున్నాం. మాకు ఆ డబ్బులు ఇచ్చిన కాడి నుంచి వ్యాపారం చేసుకుంటున్నాం మేము.
అయ్యేటంటే పిల్లలు స్కూల్కి చేసుకోవడం వల్ల లేని వాళ్ళు కూడా పండగలు చేసుకుంటారు.
పిల్లలు స్కూల్కి అయ్యి డబ్బులు వేసినవి పిల్లలకి స్కూల్ యూనిఫారం కానీ బట్టలకు కానీ మళ్ళీ అవన్నీ బాగా ఫీజులు కట్టుకోవడానికి పుస్తకాలు కొనుక్కోడానికి ఉపయోగిస్తున్నారు.
ఆటో వాళ్ళకి 15,000 వేయడం మరి అతను
ఇన్నాళ్ళు అయితే జాయిన్ చేయడానికి భయపడి అలాంటి ఇప్పుడు అందరూ కూడా శ్రద్ధగా చదువుకొని తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తున్నారు. అంతా అతని పాలన మాత్రం బాగానే ఉంది. అతనే రావాలని మేము కోరుకుంటున్నాం.
మరి మీరు ఎవరు కూడా వేస్తారు మరి?
జగన్కే వేస్తాం.
ఇప్పుడు చంద్రబాబు మాట ముగ్గురు కలిసి వస్తున్నారు, పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా, అసలు ఏంటి పవన్ కళ్యాణ్ చేశారు? ఆయన సినీ గ్లామర్ ఏమైనా?
అతను సినిమాలోనే ఉంటుంది కానీ ప్రభుత్వానికి వస్తే అతను ఏడు చేస్తాడు బాబు. ముందు నుంచి ఇతను పారిచ్చారు జగన్ గారు.
అది ఏదైనా ఎన్టీఆర్తో అయిపోయింది సార్. ఏదైనా
జగన్ గారు పారిచ్చారు. జగన్ గారే రావాలని మేము కోరుకుంటున్నాం. కూడా తిన్నందుకు కూడా ఇబ్బంది అయిపోయేది బాబు. ఇప్పుడు మాత్రం ఆ తండ్రి దయ వల్ల మాకు అన్నిటికీ సౌకర్యంగా ఉంది. అదే మరి ముందంట మేము చాలా ఇబ్బందులు పడేవారు. ఈ
మరి చంద్రబాబు హయాంలో కూడా అదే కుటుంబ పోషణ ఎలా ఉండేదంట చంద్రబాబు హయాంలో?
అప్పుడు ఏమి ఉండేది కాదు బాబు. మాకు తిన్నందుకు కూడా ఇబ్బంది అయిపోయింది. వ్యాపారాలు అయ్యి మాకు ఏమి ఉండేది కాదు. ఈ బాబు 18,000 వేసిన కాంచే ఆ డబ్బులతో మేము వ్యాపారం పెట్టుకొని వారం అంతా కాలం గడుస్తుంది బాబు. ఈ నెల రోజు అనుకోడు కానీ ఆ బాబు ఉండబట్టే మాకు ఏదో ఈ టైంకి ఇలాగ ఉన్నాం.
Please subscribe dot news.